ధర్మపురిని టెంపుల్ సిటీగా తీర్చిదిద్దుతామని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులు, స్థపతి, ఆర్కిటెక్ట్, ఇంజనీర్లతో ఆలయ అభివృద్ధిపైన రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ విస్తరణ ప్లాన్ను దేవాదాయ శాఖ అధికారులు మంత్రికి వివరించారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఆలయ అభివృద్ధిపై అధికారులతో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి పలు సూచనలు చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఇప్పటికే ఆలయ అభివృద్ధి విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. ఆగమశాస్త్ర నిబంధనలు, సలహాలతో మాస్టర్ ప్లాన్ రూపొందించి త్వరలో పనులను ప్రారంభిస్తామన్నారు. నేడు దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడానని, ఆలయ మాస్టర్ ప్లాన్ను పరిశీలించేందుకు ఈ నెల చివరిలో ధర్మపురి వస్తానని ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పారన్నారు. ఉగ్ర నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించిన ప్లాన్ పూర్తి కాగానే నిధులను మంజూరు చేస్తానని దేవాదాయ శాఖ అధికారులకు హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఏడులో రానున్న గోదావరి పుష్కరాలను నభూతో న భవిష్యతి అనే రీతిలో నిర్వహిస్తామన్నారు. ఇప్పటికే పుష్కరాల నిర్వహణ గురించి సీఎం దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈవో శ్రీనివాస్, ఆలయ పాలక మండలి చైర్మన్ జక్కు రవీందర్, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
స్వయంగా వెలిసిన దైవ శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రము. మరి ఆ దైవక్షేత్రానికి ఆ ఈ ప్రాంత ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడిగా, మంత్రిగా నా బాధ్యత. ఇప్పుడే పెద్దలు చెప్తున్నారు, ఆ ఉగ్ర నరసింహ దేవాలయానికి సంబంధించిన పునర్నిర్మాణం కోసం తక్షణమే డబ్బులు రోజులలో మీరు శాంక్షన్ చేపించాలని చెప్పేసి వారు మాకు చెప్పడం జరుగుతుంది. పెద్దలు గౌరవనీయులు వారు చెప్పిన మాటకు మేము ఇస్తున్నాం. ఈ సందర్భంగా మేము వారికి మాట ఇస్తున్నాం. వారు ఎప్పుడైతే ఎస్టిమేషన్స్ ఇస్తారో, ఎస్టిమేషన్ ఇచ్చినాక తొందరనే ఫైనాన్షియల్ అడ్మిషన్ శాంక్షన్ తీసుకొచ్చి వారి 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 అధికారుల చేతుల ముందు నేను వారి యొక్క అధికారుల అనుమతితో ఇస్తానని చెప్పేసి నా బాధ్యత నిర్వర్తిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి, ఎందుకంటే మళ్ళా రేపు రాబోయే భవిష్యత్తులో కూడా ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలు ఉన్నాయి, పవిత్రమైన గోదావరి పుష్కరాలు. మన క్యాబినెట్లో ఈ విషయంలో డిస్కస్ చేయడం జరిగింది. శ్రీధర్ బాబు గారికి శ్రీ లక్ష్మణ కాళేశ్వర టెంపుల్ కానీ, బాసర లోపల జ్ఞాన సరస్వతి అమ్మవారి తల్లి బాసర గోదావరి తీరాన కానీ, మన దైవ శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రం కానీ, మరి ఈ దైవక్షేత్రాలకు ఉన్నటువంటి ఈ గోదావరి పవిత్ర గోదావరి తీరానికి ఇరవై ఏడులో ఎవరు ఊహించినటువంటి పుష్కరాల ఒక ఏర్పాట్లు, పనులు ఏర్పాట్లు కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని దృష్టికి తీసుకొస్తే ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే,